Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన సువార్త పాఠ్యభాగము వైద్యుడైన లూకా రాసిన సువార్త పదహారవ అధ్యాయము పదవ వచనము. కొంచెములో నమ్మకముగా ఉండువాడు ఎక్కువలోనూ నమ్మకముగా ఉండును. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే పెద్ద బాధ్యతలు అనేవి, ప్రతిఫలాలు అనేవి నేరుగా మనకు ఇవ్వబడవు. చిన్న నిబద్ధత, క్రమశిక్షణ, నిరంతర ప్రయత్నం ద్వారా అవి మనకు లభిస్తాయి. కాబట్టి నీవు వ్యక్తిగత జీవితంలో, ఆధ్యాత్మిక జీవితంలో, సాంఘిక జీవితంలో చిన్న పనులలో నీవు నిబద్ధత, విశ్వాసము, నిజాయితీ నీవు కలిగి జీవించినప్పుడు నీకు దైవానుగ్రహము, అభివృద్ధి కలుగుతా ఉన్నదని దేవుడు ఈ వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, నమ్మకముగా ఉండడం అంటే మొదటిగా మనము పిలుపులో నమ్మకముగా ఉండటం ద్వారా దేవుని యొక్క సంరక్షణ మనకు కలుగుతుంది. రెండవదిగా పరిచర్యలో నమ్మకముగా ఉండటం ద్వారా దేవుడు ఇచ్చే ధన్యత మనకు దొరుకుతూ ఉన్నది. మూడవదిగా తలాంతులలో నమ్మకముగా ఉండడం ద్వారా దేవుని యొక్క అధికారం మనకు అనుగ్రహిస్తానని యొక్క వాక్యం ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరులారా, కొంచెములో ఎవరైతే నమ్మకముగా ఉంటాడో వాడు ఎక్కువలోనూ నమ్మకముగా ఉండునని దేవుడి వాక్యం ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. మనకు అప్పగించిన పనిలో మనము నిబద్ధత కలిగి, విశ్వాసము కలిగి, నిజాయితీ కలిగి మనము ఉన్నప్పుడు దేవుని యొక్క దైవానుగ్రహము, అభివృద్ధి మనకు అనుగ్రహిస్తానని, అట్టి అనుగ్రహము మనకు కలుగులాగున దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలు ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము ప్రభా. ఇది నాన్న తండ్రి, అయా మీకు అప్పగించిన పనిలో మీరు నమ్మకముగా ఉన్నప్పుడు మీకు నేను ఫలితాన్ని, పెద్ద పనులను నేను అప్పగిస్తాను, మీకు దైవానుగ్రహాన్ని, అభివృద్ధిని అనుగ్రహిస్తాను అంటున్న తండ్రి. అయ్యా నీవు అనుగ్రహించే ప్రభువ, అయా ప్రభువ అభివృద్ధిని మేము పొందుకునేలాగన, నమ్మకాన్ని నీ ఎడల మేము కలిగి, ఆయా విశ్వాసము కలిగి జీవించలాగన నీ సహాయము మాకు దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.